హాయ్ అండి, ఈరోజు హోమ్ మేడ్ షాంపూ తయారు చేసుకుందామని ఒక లీటరు వాటరు, నా ఐదారు రెమ్మలు మందారపాకు, ఒక అలోవెరా స్టెమ్ కట్ చేసుకొని ముక్కలు చేసుకున్నది, ఇవన్నీ ఆ వాటర్లో వేసి సి సిమ్ము మీద పెట్టి సన్న మంట మీద ఆ వాటర్ మరగనివ్వాలి. ఇదిగోండి అలోవెరా కట్ చేసి అవి కూడా వేస్తున్నాను. ఆ తర్వాత గుప్పెడు మెంతులు మెంతులు అలోవెరా, మందారపాకు ఇవి కొద్దిగా మరిగే ముందు ఇరవై మందార పూలు మన కా ఉడకబెట్టుకున్నవి మందార పూలు అవి కూడా వేసేసి వాటితో పాటు ఇవి కూడా. మందార పూలల్లో ఎక్కువగా జిగురుంది, నేను ఉడకబెట్టి లిక్విడ్ చేశాను కదా ఆ ఫ్లవర్స్. ఆ తర్వాత లిక్విడ్ వేస్తాను. ముందు ఫ్లవర్స్ వేసి దీంతో పాటు మరగబెట్టి
ఎంత స్పూన్లు కావాలి చెప్పు ఒకసారి.
ఎందుకు?
ఆ తర్వాత మనం చల్లారిన తర్వాత లిక్విడ్ వేస్తే ఎర్రగా వస్తాయి.
ఆహా, మా ఇంట్లో ఉంటే తీసుకొస్తా. స్టీల్ చిన్న స్పూన్లు ఉంది.
ఉండే కొద్దీ వీటి పోషకాలన్నీ వాటర్లో దిగిపోతాయండి.
ఆ, మా ఇంట్లో చిన్నవి ఉన్నాయిరా.
ఇప్పుడు వీడియోలో చాలామంది హోమ్ మేడ్ షాంపూ అని
కుండ ఐస్ క్రీమ్ అంటారు చూడు, వాటికి
ఉమ్, ఉమ్.
కుంకుడుకాయలతో ఈ వీటన్నిటిలో ఎవరికి నచ్చిని
వచ్చింది ఆ స్పూన్.
ఉహు.
ఎవరికి పడే వాటితో చక్కగా తయారు చేసుకుంటున్నారు. నాకు చాలా సంతోషంగా ఉందండి. ఎందుకంటే కుంకుడుకాయలు వాడుతున్నారు కదా మీరు, ఉసిరికాయలు వాడుతున్నారు, కుంకుడుకాయలు వాడుతున్నారు. పూర్వకాలంలో మనం అందరం ఏం వాడుతున్నామో అవి వాడుతున్నారు కదా, అందుకని నాకు కూడా చాలా ఆనందంగా ఉంది. ఇదిగోండి లిక్విడ్లా అయిపోయింది, ఎర్రగా నొచ్చేసింది చూసారా. ఆ పోషకాలు మందార పాకులో ఇంకా జిగురు ఉందండి ఆకులో కన్నా కూడా. ఈసారి మందార ఆకులు పువ్వు కలిపాను ఈసారి, అందుకోసమని ఎర్రగా వచ్చింది. ఈ ఈసారి ఇలా తయారు చేసుకున్నాను. చెంచాతో వేస్తున్నా కూడా జిగురుగాను ఆ వాటరు చిక్కగాను ఉన్నాయి చూసారా. అలా చెంచాతో వేస్తుంటే ఇవన్నీ పోషకాలు దిగిపోయి ఇద ఇలా మనం చేసుకొని ప్రతిరోజు చేసుకోవాలంటే మనం చేసుకోవటానికి కొంతమంది కుదరదు, పనులు ఉంటాయి, స్కూళ్ళకి వెళ్ళే పిల్లలు ఉంటారు, ఎవరి పనులు. ఇదిగోండి చూసారా, ఇది కూడా మళ్ళీ పిండి ఇందులో అలోవెరా అది ఉంటుంది కదా, ఇలా పిసికేసి అది కూడా కొంత వస్తుంది లిక్విడ్. ఆ లిక్విడ్ కూడా ఇందులో వేసేసి ఆ తర్వాత కుంకుడుకాయలు అర కేజీ కుంకుడుకాయలు వేడి నీళ్ళల్లో కొద్దిగా అవి కూడా మరగబెట్టుకొని దీని తర్వాత ఎంత అయిపోయిన తర్వాత కుంకుడుకాయలు ఇది ఇదిగోండి. ఇదిగో చేత్తో పిండితే నా ఏళ్ళు కూడా మట్టి పోయినట్టుగా ఎంత షైనింగ్గా ఉన్నాయో చూసారా. ఈ నా ఏళ్ళే అంత షైనింగ్గా ఉంటే ఇంకా ఎంట్రికలు ఇవన్నీ షైనింగ్ ఏంటి మెరుపు నలుపు చక్కగా మెరిసిపోతూ నల్లగను ఆ చుండ్రంతా పోయి ఎంత చక్కగా చెమట పట్టదు, అలా ఏముండదు. ఎప్పుడు నేను ఎండాకాలం వానాకాలం ఇవన్నీ ఏముండవండి, ఏ కాలమైనా కూడా ఇలా తయారు చేసుకుని పోసుకోవచ్చు. చెమట పడత చెమట పట్టదు, పట్టినా కూడా మనకు వెగటుగా ఉండదు. ఇదిగోండి కుంకుడుకాయలు కూడా కొద్దిగా మరగబెట్టుకొని చల్లారిన తర్వాత ఈ పోషకాల లిక్విడ్లో కలుపుకోవాలి. మన హెయిర్కి ఎంత మంచి మెడిసినో తెలుసా ఇది. మేము చిన్నప్పుడు ఇలా వాడాం కాబట్టి ఇప్పుడు కూడా మా ఎంటికలు అలాగే ఉన్నాయి. ఒక్కోసారి ఎంటికలు ఊడిని అంటే కాలక్రమేణా వల్ల ఊడవు, చలికాలం ఊడవు, ఎండాకాలం ఊడవు. మానసిక ఒత్తిడి ఉంటే మాత్రం ఎంటికలు ఎవరికైనా ఊడతాయి. ఆ ఒత్తిడి ప్రభావం ఎంటికల మీద పడవచ్చు, కొంతమంది మీద స్కిన్ మీద ఎలర్జీలు వస్తాయి. ఆ టెన్షన్ అనేది లేకుండా ఉంటే మనకు అన్నీ పడతాయి, అన్నీ తినొచ్చు. ఇదిగోండి ఇలా స్టోర్ చేసుకుంటాను నేను. నాకు ఎంటికలు ఊడితే దేనివల్ల ఊడవు. ఒక్కోసారి ఏదన్నా ఆలోచన, కుటుంబ సమస్యలు ఏదన్నా ఉంటే మాత్రం ఎంటికలు ఊడతాయి. కానీ ఇంకా దానివల్లే కానీ ఇంకా దేనివల్ల నాకు ఎంటికలు ఊడవు, ఊడే ప్రసక్తే లేదు. ఇది నాకు మొదటి నుంచి అలవాటు, నాకు ఇదో గుర్తు అన్నమాట. అందుకోసమని చెప్తున్నా. జీవితాల్లో మైండ్ టెన్షన్ లేకపోతే ఎంటికలు ఊడవు. తర్వాత ఈ లిక్విడ్లు మన కుంకుడుగాయలు ఇలా తమ్ ఎవరు నచ్చినట్టు వాళ్ళు వాడుకుంటూ, సీకాకాయ ఇలాంటివన్నీ మనకు వనమూలికలకు సంబంధించినవి ఏ కలుపుకొని వాడుకున్నా కూడా కుంకుడుగాయలతో పాటు మంచిగా హెయిర్ పెరుగుతాయి, గ్రోత్ బాగుంటుంది, నల్లగా ఉంటాయి. ఊడినా కూడా మళ్ళీ వచ్చేస్తాయి, మళ్ళీ సెట్ అయిపోతాయి. ఇలా చేసుకోండి.